ఈరోజు August nineteenth world photography day. ఈ డేని పురస్కరించుకొని కడప జిల్లాలో వినూత్నంగా, అయితే ప్రతి సంవత్సరం కూడా ఒక సంప్రదాయంగా జరిగేది, బట్ ఈ సంవత్సరం ఆ, మన ఇంటాక్ వారి ఆధ్వ ఆధ్వర్యంలో చిన్నపరెడ్డి గారు వాళ్ళ బృందం వారి ఆధ్వర్యంలో ఆ, జిల్లా కలెక్టర్గా నేను, అలాగే యోగి వేమన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు కృష్ణారెడ్డి గారు, ఇక ఇతర నెక్స్ట్ ఎస్ఆర్కే డిగ్రీ కాలేజ్ వాళ్ళ ప్రిన్సిపల్ గారు వాళ్ళ వి- ఆ, వారు, అలాగే చాలామంది ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు రవీంద్ర గారు, తర్వాత కొంతమంది ఎవరైతే ఈ ఫోటోగ్రఫీలో ఆ, మా ఒక దాన్ని ఒక హాబీగా డెవలప్ చేసుకొని ఒక మంచి మంచి ఫొటోస్ తీసి గతంలో డిఫరెంట్ డిఫరెంట్ సందర్భాలు అవార్డులు తీసుకున్నారో వారు, వీళ్ళందరి సమక్షంలో ఈరోజు ఫోటోగ్రఫీకి సంబంధించిన ఒక ఎగ్జిబిషన్ ప్రస్తుత పిల్లలకి ప్రస్తుత జనరేషన్ తెలియటం కోసం ఆ, ఇక్కడ ఆ, కడప హెడ్ క్వార్టర్లో ఆ, ఇక్కడ కోదండరామ స్వామి దేవాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏర్పాటు చేసినందుకు దీన్ని ఇనిషియేట్ చేసిన ఇంటాక్ వాళ్ళు, వాళ్ళు వెనుకున్న వారందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇక్కడ నేను చూస్తే ఒకప్పుడు ఉండే కెమెరాస్ నైన్టీన్ ట్వంటీలో యూజ్ చేసిన కెమెరా చూపించడం జరిగింది. ఆ తర్వాత ఫిల్మ్ ఎలా డెవలప్ చేస్తారు, ఏ విధంగా డెవలప్ అవుతూ ఫోటోగ్రఫీ వచ్చింది అన్నది కూడా పరిశీలించడం జరిగింది. తర్వాత పిల్లలు, ముఖ్యంగా ఆర్ట్స్ కాలేజ్ పిల్లలు చక్కటి ఫోటోగ్రఫీతో అటు నేచర్ని కానీ అటు సామాజిక జీవనాన్ని కానీ అలాగే మా మా ఉమెన్స్ కాలేజ్ వీళ్ళందరూ కూడా మంచిగా ఫొటోస్ అది పెట్టడం జరిగింది. ప్రతి ఫోటోలో కూడా ఒక జీవనం, ఒక జీవితం కనిపించే విధంగా అక్కడ ప్రస్ఫుటంగా ఒక మంచి ట్యాగ్ లైన్తో ఫొటోస్ పెట్టడం జరిగింది. సో దీని వెనక ఎవరెవరైతే ఉన్నారో ఆ ఫోటోగ్రఫీ తీసిన వాళ్ళకి, ఆ దాని ద్వారా ఒక సందేశం ఇచ్చిన వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే గుంటూరు నుంచి ప్రత్యేకంగా వచ్చిన వరప్రసాద్ గారు, ఆయన నేచర్, నేను అక్కడ పల్నాడు కలెక్టర్ ఉండేటప్పుడు కూడా ఆయన వల్లనే అవ- ఆ అక్కడ ఇంటర్నేషనల్ ఫోటోగ్రఫీ డే కూడా ఒక మంచి ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అది మిస్ అవుతానేమో అనుకున్నాం కానీ ఇంటాక్ వలన ఆ కోరిక కడపలో కూడా నెరవేరింది. ఆ తర్వాత అలాగే కృపాకర్ గారు కూడా ఒక మంచి ఫొటోస్ అవి కూడా ఇక్కడ తీసుకుని వచ్చి ఆ, చూపించడం జరిగింది. సో ఈ ప్రతి ఫోటోలో కూడా ఫోటోగ్రఫీ టెక్నిక్, వీటితో పాటు ఒక అందం, ఆహ్లాదం, ఆనందం కలిగించడంతో పాటు ప్రతి దాంట్లో కూడా ఒక సందేశం, అది ఒక చైల్డ్ లేబర్ కావచ్చు, పర్యావరణ పరిరక్షణ కావచ్చు, జంతువులు, మన ప్రాణులు, వన్యప్రాణుల పట్ల చూపించే ఒక ఆమ్, ఆ, దయ, కరుణ, ఇటువంటి ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనం చూపించాల్సిన అనుభూతులన్నీ కూడా వీటన్నిటిని కూడా ఈ ఫోటోగ్రఫీ కేవలం ఫొటోసే కాకుండా ఆ ఫోటోలో ఒక జీవన చిత్రం ఉండే విధంగా పెట్టినందుకు ఆ ఫొటోస్ తీసిన వాళ్ళు, దాన్ని ఈ విధంగా ఎగ్జిబిట్ చేయడానికి ఆ, వచ్చిన వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. ఇటువంటి ఎగ్జిబిషన్స్ ఇది ఫస్ట్ కాబట్టి మనం ఇలా చేసాము. నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ నైన్టీన్త్కి వచ్చేసరికి ఇది ఒక మెగా ఎగ్జిబిషన్ లాగా పెట్టి ముఖ్యంగా కడప మీద, అంటే కడపలో ఉన్న జీవన చిత్రం, ఎందుకంటే మనకే మంచి హెరిటేజ్ ఉంది, మనకు ఒక చరిత్ర ఉంది, మనకు ఒక సంస్కృతి ఉంది, మనకు ఒక మంచి ఆలయాల సముదాయం ఉంది, ఒక శిల్పకళా సంపద ఉంది, అలాగే పాతరాతి యుగం నుంచి కూడా చాలా చాలా ఆనవాళ్ళు ఉన్నాయి. వీటి మీద ఎవరైతే మన చరిత్రను కానీ మన జీవనాన్ని కానీ ఇవన్నీ చిత్రం చేసే విధంగా ఒక కాంపిటీషన్లో పెట్టి ముందు నుంచి మనం ఒక రెండు మూడు నెలల నుంచే ఒక ఆ, మనం దాన్ని ఆ, ఒక మ, ఒక కాంపిటీషన్ లాగా మనం అనౌన్స్ చేసి దానికోసం ఒక ఎగ్జిబిషన్ పెట్టి ఎక్స్క్లూజివ్ కడప కడప దాని మీద మనం నెక్స్ట్ ఇయర్ చేయాలని చెప్పి నాకు అనిపించింది ఇవన్నీ చూశాక. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఆగస్ట్ నైన్టీన్త్కి ఈ విధంగా ముందుకు వెళ్ళడానికి ఇక్కడ ఉన్న సభ్యులు కానీ అందరూ కూడా ఇంటాక్ వారి ఆధ్వర్యంలో చేస్తామని చెప్పి మీకు ఆ, తెలియజేస్తున్నాను. Thank you. Thank you.